నేషనల్ దోబీ రిజర్వేషన్ సంఘ్ జాతీయ కన్వీనర్ నడిమింటి శ్రీనివాస్ మహబూబ్నగర్ పార్లమెంట్ అభ్యర్థి స్థానానికి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా ప్రధాన ఉద్దేశం రజకులను ఎస్సీ జాబితాలోకి చేరుస్తానని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాట మారుస్తున్నాయి. వాటి నిరసనగా అదేవిధంగా పార్లమెంటు స్థానాన్ని బీసీలకు కేటాయించాలని ఎన్ని ఉద్యమాలు చేసినా రాజకీయ పార్టీలు వారి స్వలాభం కోసం అగ్రకులాలకు పెద్ద బిడ్డ పెద్దపీట వేయటం జరిగిందని, కనుక వాటికి నిరసనగా భారత రాజ్యాంగంలో బీసీ రిజర్వేషన్ కల్పించాలని, రాజ్యాంగంలోని పొందుపరిచినటువంటి హక్కులను బీసీలకు పంచాలని, అసెంబ్లీ పార్లమెంట్లో బీసీల వాటా బీసీలకు ఇవ్వాలని అనేక కోణాల్లో ఆలోచన చేసి ఈ ప్రభుత్వాలపై ఒక ఓటు అనే ఒక ఓటు ఎంత విలువైంది అని వారికి తెలియజేసే కార్యక్రమం ఈ రోజు రజకనాయి బ్రాహ్మణ సంఘం నాయకులు, మైనారిటీ నాయకులతో కలిసి నామినేషన్ సమర్పించడం జరిగింది. ప్రభుత్వాలు బీసీల పట్ల, రజకుల పట్ల వారు అవలంబిస్తున్నటువంటి విధానాన్ని మార్చుకోవాలని ఈ ప్రభుత్వాన్ని ఓటు ద్వారా హెచ్చరిస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొన్న వారు అశ్వక్ కోటగాడి కృష్ణయ్య, నాగన్న, రాజు, సతీష్, నరసింహులు, భాగయ్య పాల్గొన్నారు.
ఈరోజు మహబూబ్నగర్ పార్లమెంటు స్థానానికి అభ్యర్థిగా నామినేషన్ చేయడం జరిగింది. నేను రజక సంఘం జాతీయ కన్వీనర్ నడిమింటి శ్రీనివాస్. ఈరోజు మా ప్రధాన సమస్య రజకులను ఎస్సీలు చేస్తానని చెప్పి ప్రభుత్వాలు కాలయాపన చేస్తున్నాయి కాబట్టి అందుకే ఈరోజు ప్రభుత్వం మీద మేము తిరుగుబాటుతో ఈ నామినేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బీసీలకు ప్రభుత్వం అన్యాయం చేస్తూ ఉంది. బీసీల గురించి మాట్లాడడం లేదు. బీసీలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా పూర్తిగా అన్యాయం చేస్తూ ఉంది. ఈ మూడు నాలుగు అంశాలు ప్రధానంగా తీసుకొని మేము ఒకటే కోరుతున్నాం, పార్లమెంట్లో బీసీలు చట్టసభలో వాటా కల్పించాలని మా ప్రధాన డిమాండ్ కూడా పెట్టాం. దీంట్లో ఈ నాలుగైదు డిమాండ్లతో ఈరోజు మేము నామినేట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వాలు ఎక్కడైనా మేలుకొని జాతి సమస్యలు, సమాజ సమస్యలు తీసుకొని ఒకసారి ఆలోచన చేసి మేము విజ్ఞప్తి చేస్తాం. ఎందుకంటే ఈ దేశంలో ఒకటే మాట్లాడుతారు ప్రధానమంత్రి గారు, ఒకే దేశం ఒకే చట్టం ఒకే రాజ్యం అని. అటువంటిప్పుడు ఒకే దేశంలో ఎందుకు ఇలా ఉంటుందని చెప్పి మేము ఆలోచన చేస్తాం. ఒకే రిజర్వేషన్ కలిగి ఉండాలి కదా. భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాలు ఎప్పటికీ ఎస్సీలే చేర్చాయి, మిగతా పదకొండు రాష్ట్రాలు మిగిలిపోయినాయి. ఒకే దేశం ఒకే చట్టం అన్నప్పుడు మేమందరం కూడా ఒకే చట్టం కంప్లీట్ వర్తించాలి కదా, అందుకే అడుగుతున్నాం. అదే కాకుండా పార్లమెంటులో బీసీల గళం వినిపించాలని చెప్పి మేమెంతమంది మాకైతే వాటని చెప్పి బీసీల వాటని ఏమని అడిగాం, అది కూడా ఇవ్వట్లేదు. చివరికి మహబూబ్నగర్ పార్లమెంటు స్థానం బీసీల కేటాయించమని బీసీ సంఘాలుగా ఎంతమంది మేము మాట్లాడినా ఉద్యమం చేసినా కూడా ఈ ప్రభుత్వాలు పట్టించుకోలేదు, రాష్ట్ర రాజకీయ పార్టీలు ఏవి కూడా పట్టించుకోలేదు. కాబట్టి వాటి మీద నిరసనగా ఈరోజు మేము కార్యక్రమాలు తీసుకుంటున్నాం, కానీ ఇంకో ఉద్దేశం కాదు. ప్రభుత్వాలు ఎక్కడైనా మేల్కొనాల్సిన బాధ్యత ప్రభుత్వం. ఎందుకంటే ఒక ఓటుతో ప్రభుత్వం నిరసన తెలిపే కార్యక్రమం అని చెప్పి ఈరోజు మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎంపీగా నామినేషన్ ఎందుకు వేస్తామంటే ఇదే కారణం, ప్రధాన కారణం. ఒకటి రజక సమస్య, ఒకటి బీసీల సమస్య. ఈ సమస్య ఈ ప్రభుత్వాలు కూడా పట్టించుకోకుండా కేవలము కాలయాపనతో మాటలు చూస్తున్నట్టు ఈ ప్రభుత్వాలు ఒకసారి కనువిప్పు కలగాలని, ఈ ప్రభుత్వాలు ఒకసారి మేల్కోవాలని చెప్పి మా ఆశ, మా ఆకాంక్ష. అందుకని ఈరోజు ఈ పార్లమెంటు స్థానానికి మామనార్ మామనారు పార్లమెంటు స్థానానికి మేము అసలు నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికైనా మేలుకొని మా ఆలోచనను, మా సమిష్టిని, మా ఆలోచన విధానాన్ని ప్రభుత్వం మా ఒకసారి ఆలోచన చేస్తానని మేము భావిస్తున్నాం.